రెండు రోజులుగా తీర ప్రాంత జిల్లాల ప్రజల్ని వణికిస్తున్న దిత్వా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. సోమవారం ఉదయానికి ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముసురు వాతావరణం నెలకొంది. అనేక ప్రాంతాల్లో మేఘాలు ఆవరించి చలిగాలులు వీస్తున్నాయి. తుఫాన్ ఉత్తర తమిళనాడుకు మరింత చేరువగా రానున్న నేపథ్యంలో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ కుంభవృష్టి వర్షాలు, ఇక బాపట్ల, తిరుపతి, అన్నమయ్య, కడప జిల్లాలో అతి భారీ వర్షాలు, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని, రైతులు పంటల ఉత్పత్తుల రక్షణకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ శాఖ సూచించింది. ఇక కృష్ణాపట్నం, నిజాంపట్నం ఓడరేవు, మచిలీపట్నం ఓడరేవుల్లో మూడో నెంబరు, ఇక కోస్తాలో మిగిలిన రేవుల్లో రెండో నెంబరు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం కాకినాడ జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ లైవ్లో రెడీగా ఉన్నారు. నానాజీ, చెప్పండి, దిత్వా తుఫాన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you. ఇక్కడ దిత్వా తుఫాను సంబంధించి రాత్రి మాత్రం విస్తారంగా వర్షాలు పడ్డాయి. అయితే ఒక మోస్తారు వర్షాలు అని చెప్పుకోవచ్చు. దాదాపు 2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా ఉదయం వరకు కూడా పొడి వాతావరణం ఉన్నది, ఎలాంటి వర్షాలు కూడా రాలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చినుకులు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు ఇంకా మళ్ళీ వర్షం కూడా ప్రారంభమైంది. ఇప్పుడు కూడా వర్షం కురుస్తుంది. అయితే దీంతో ఇక్కడున్న కాకినాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు అందరూ కూడా పని లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సముద్రంలో వేటకెళ్లకుండా ఉండాలని చెప్పేసి ఆ వాతావరణ హెచ్చరిక జారీ చేసింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ షణ్మోహన్ కూడా అధికారులు కూడా జారీ చేశారు. ఎక్కడైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో వాళ్ళు కూడా అలర్ట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఈ సుదీర్ఘ ఈ సముద్ర తీర ప్రాంతంలో అందరూ కూడా సముద్రం వేటకెళ్తున్నా కానీ వాళ్ళ జీవనోపాధి గడవదు. దాని ద్వారా వాళ్ళు అంటే మొన్న కూడా ఈ మంత తుఫాన్ ఏదైతే ఉన్నదో మంత తుఫాన్ గురించి కూడా చాలా వరకు వేటకి విరామం సమీక్షారు. అంతకుముందు అమ్మని ప్రభుత్వం వేట విరామం గత 5 నెలలుగా చూసుకుంటే కనుక చాలా వరకు వాళ్ళు పని లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు చూస్తే కనుక ఆల్రెడీ ఈ రాత్రి పడ్డ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీటి మునిగాయని చెప్పుకోవచ్చు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా దాదాపు అంటే అక్కడక్కడ ఒక మోస్తరుగా కురిసింది రాత్రి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రారంభమైంది వర్షం అంతా కూడా. అధికారులు అయితే మాత్రం ప్రభుత్వ కార్యక్రమాలు కానీ అలాగే ఏదైతే ఇప్పుడు గ్రీవెన్స్ ఉన్నదో యథావిధిగా నడుపుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. దీంతో ప్రభుత్వం నుంచి అంటే ఐఎండి నుంచి కూడా ఒక సాధారణ వాతావరణం కూడా ఏర్పడే అవకాశం ఉన్నది ఉండే కొలది అని చెప్పేసి ఒక సమాచారం ఉన్నట్టు మనకి అధికారికంగా ఉంది. ఎందుకంటే కలెక్టర్ గారు ఎప్పుడైతే ఇక్కడ గ్రీవెన్స్ పెట్టారో అక్కడే మనకి అర్థమై ఉంటది. అంటే ఎవరైనా కూడా మనకి కలెక్టరేట్ రావచ్చు గ్రీవెన్స్. ఒకవేళ కానీ గ్రీవెన్స్ కానీ రద్దు చేస్తుంటే కనుక చాలా వరకు అంటే విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉన్నది కాబట్టి ఒక ఎవరు కూడా మీరు ఇల్లు గదులు బయటకు రావద్దని చెప్పేసి గతంలో మనతో తుఫాన్ అప్పుడు చెప్పారు. ఏ తుఫాన్ అప్పుడైనా సరే కానీ అదే ప్రచారం చేస్తారు. అలాగనే నోటిఫికేషన్ కూడా చాలా వరకు కూడా ఇక్కడ ఈ సుదీర్ఘ అంటే ఈ ఏదైతే ఈ ఉప్పాడ, కాకినాడ రూరల్ ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్న రెవెన్యూ సిబ్బంది అలాగనే అక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది కూడా సమాచారం అందించారు. ఎట్టి పరిస్థితుల్లో సరే కానీ ఒకవేళ కానీ వర్షం కానీ ఎక్కువైతే కనుక లోతట్లు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా మొన్న ఏదైతే షెల్టర్లు ఇచ్చారో, మొంథా తుఫాను షెల్టర్లు ఇచ్చారో అయ్యే సెంటర్లు వాడుకుని వాళ్ళు కూడా ఒక రిస్క్ చేసి తీసుకురావాలని చెప్పేసి మనకి సమాచారం ఉంది.
ఉన్నాయి. మరి అధికారులు ప్రజలను ఎలా అప్రమత్తం చేస్తున్నారు? పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారా?
అయితే గతంలో మొంథా తుఫాను తీసుకున్న ఆ టైంలో ఉన్న ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఈ స్కూల్స్ అయితే ప్రస్తుతానికి అయితే స్కూల్స్ అన్ని కూడా నార్మల్ గా జరుగుతాయని మనం చెప్పుకోవచ్చు. అయితే అంత తీవ్రత లేకుండా ఉండడంతో ఎక్కడైతే ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నాయో అక్కడ కొన్ని బిల్డింగ్స్ అలాగే ఉన్నాయి. అయితే దాన్ని మళ్ళీ ఉపయోగించే అవకాశం ఉన్నది. ఒకవేళ కానీ వర్షం కానీ ఎక్కువ, ఎందుకంటే తీరం దాటే సమయంలో కూడా వర్షం తీవ్రంగా ఉంటది కాబట్టి వర్షం కానీ ఎక్కువ లోతట్టు ప్రాంతాలు కూడా ఏమన్నా మునిగితే కనుక వాళ్ళందరినీ రిస్క్ చేసి వాళ్ళందరూ కూడా షెల్టర్లు ఏర్పాటు చేసి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగనే ఎప్పటికప్పుడు కూడా సమాచారం సేకరించి జిల్లా కలెక్టర్ కూడా చేరవేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒకవేళ కానీ ఈ ఇక్కడ లోతట్టు ప్రాంతాలు కానీ మునిగి అంటే కనుక వాళ్ళని ఒక షెల్టర్లో పెట్టి అక్కడ వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉన్నది. ప్రస్తుతం అయితే కాకినాడ జిల్లాలో అంతవరకు ఇంకా రాలేదు. ఈ ఏదైతే తుఫాను ఉన్నదో తుఫాను సాధారణ అంటే ఒక వాయుగుండంగా మారే అవకాశం ఉన్నది కాబట్టి ఒకవేళ కానీ ఇక్కడి నుంచి అంటే ఒకవేళ వర్షాలు తగ్గే అవకాశం ఉన్నది అని మనం చెప్పుకోవచ్చు. ఒకవేళ కానీ వర్షాలు కానీ ఒకవేళ ఎక్కువగా పడితే కనుక దాన్ని బట్టి ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని వాళ్ళకి రిస్క్ చేసి తీసుకొచ్చే అవకాశం ఉన్నది.
నానాజీ, మరి పంటలకి సంబంధించి కూడా తగు జాగ్రత్తలు తీసుకోమని రైతులకు అధికారులు కూడా సూచించినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఈ కాకినాడ జిల్లాలో మా దాదాపు 40% పంటలు మాత్రమే కోతలు కోసారని మనం చెప్పుకోవచ్చు. 2,40,000 ఎకరాలు మాత్రం ఈ ఖరీఫ్ సీజన్ లో అందరూ కూడా పండించారు. అయితే దాదాపు 60,000 ఎకరాలు మాత్రమే ఇప్పుడు మనకి కోసారని మనకి అధికారికంగా జిల్లాధికారులు ఇచ్చిన సమాచారం. అయితే అందరూ కూడా ఈ యొక్క పంటను అంటే గవర్నమెంట్ 17% తేమ ఉంటే వాళ్ళందరినీ కూడా కొనుగోలు చేయొచ్చు అని చెప్పేసి చెప్పింది. అయితే ఈ 17% తేమ గురించి వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఈ మొత్తం కోత కోసారో వాళ్ళందరూ కూడా హైవే మీద అంతా కూడా ధాన్యాన్ని ఎండబెట్టి ఆ తర్వాత 16%, 17% అక్కడ గుర్తులోకి తేమ అక్కడ గుర్తులోకి ప్రభుత్వం కూడా అమ్ముతున్నారు. అయితే ఇప్పుడు మరింత ఆందోళనకరమైన విషయం మనం చెప్పుకోవచ్చు. ఇంకా దాదాపు అంటే 50% కూడా పంటలు కూడా ఏది కోయలేదు. అంతా కూడా మంచి అంటే కోసే అదే వరి కోసే సమయంలో ఈ సమయంలో కానీ ఒకవేళ కానీ వర్షం వస్తే కనుక ధాన్యం రాలిపోద్దని చెప్పేసి ఆ రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక చాలా వరకు రాసులు అన్ని కూడా కొన్ని వేల క్వింటాలు రాసులన్నీ కూడా.
Right Nanaji, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.